హలో ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని కొటేషన్స్ చెప్తాను. ఇది అక్కడక్కడ నా డైరీలో రాసుకున్నాయి. మనుషులు మూడు రకాలంట. 10% నా ఇష్టం అనేవాళ్ళు ఉంటారు, వీళ్ళు స్వతంత్రులు అనమాట, ఇండిపెండెంట్గా ఉంటారు. 80% మాత్రం నీ ఇష్టం అనేవాళ్ళే ఉంటారు. వీళ్ళు ఎదుటి వాళ్లకు బానిసలై బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళ అభిప్రాయం పైన వీళ్ళ జీవితం ముడిపడి ఉంటుంది. అలాంటి వాళ్ళు 80% ఉంటారు. అలాగే 10% మాత్రం మన ఇష్టం అనేవాళ్ళే ఉంటారు. సర్దుకుపోదాంలే అన్నట్టుగా ఇద్దరు ఓకే అన్నట్టు 10% మన ఇష్టం అనేవాళ్ళు ఉంటారు. మన శత్రువులు పెరిగిపోతున్నారు అంటే మనం తప్పు చేస్తున్నామని కాదు, వాళ్ళ తప్పుని మనం వేలెత్తి చూపిస్తున్నామని అర్థం. అలాగే ఇంకో కొటేషన్ చెప్తాను. ఇతరులు ఏం చేస్తే నీకు బాధ కలుగుతుంది అనుకుంటున్నావో అది నీవు ఇతరులకు చేయకు. ఇతరులు నీకు ఏం చేస్తే సంతోషం ఆనందం కలుగుతుంది అనుకుంటున్నావో అది నీవు ఇతరులకు చెయ్యి. అబ్బా, ఎంత గొప్ప కొటేషన్ కదండి. మోసం చేసే వారిని గుర్తించకపోతే బహుశా ఒక్కసారే నష్టపోతారు. అదే మంచివారిని గుర్తించకపోతే జీవితాంతం నష్టపోతారు. ఫ్రెండ్స్, గరికపాటి నరసింహారావు గారు ఒక స్పీచ్లో అంటాడు, ఇతరులు ఈర్ష్యపడేలా మనం బ్రతకాలి కానీ జాలి పడేలా బ్రతకూడదు అంటారు. చాలా మంచి మాట కదండి. Thank you so much.